Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. మనం కూడా బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి రావటం జరిగిందండి. సో ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మరి ముఖ్యంగా మీ మిత్రులకు షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఓకే, ఈ వీడియోలోకి వెళ్దామా? ఇక్కడ మీ అందరూ కూడా ఇప్పుడు రెస్పాన్స్ షీట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలని భావిస్తూ ఉంటారు. ఇది మీ అందరికీ కనపడుతున్న మన డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన డిఎస్సి వెబ్సైట్ అండి. ఇక్కడ పైన మనకి నీట్గా కనపడతా ఉంది, క్యాండిడేట్ లాగిన్ అని కనపడతా ఉంది చూడండి, బ్రౌన్ కలర్లో. ఈ క్యాండిడేట్ లాగిన్ పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ అందరికీ ఒకవేళ కీస్ కనుక కావాలి అంటే మనకి రెస్పాన్స్ షీట్స్ కాకుండా కీ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ నీట్గా కన్సాలిడేటెడ్ కీ అనేది కనపడుతుంది చూడండి. ఆ కన్సాలిడేటెడ్ కీ అని క్లిక్ చేయగానే మొత్తం అన్ని కీస్ కూడా ఏమైతే వచ్చాయో, ఎక్కడైతే మనకు వచ్చాయో అవన్నీ కనపడతా ఉన్నాయి చూడండి. దాదాపుగా అన్నిటికి సంబంధించిన 62 కీస్ అనేవి విడుదల చేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అయితేనేమి, టీజీటీ పీజీటీ ఇంగ్లీష్ అయితేనేమి, ఎస్జిటికి సంబంధించిన కొన్ని షిఫ్ట్లు కూడా 17 జూన్ కానీ ఇవన్నీ కూడా విడుదల చేశారంటే one by one, one by one మనకి విడుదల చేస్తూ వస్తున్నారు. సో ఏవైతే కీస్ విడుదల చేశారో ఆ కీస్కి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ కూడా మీకు రావడం జరుగుతూ ఉందండి. కాబట్టి మిత్రులారా, ఇంకా ఎవరైనా రెస్పాన్స్ షీట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఎవరైనా ఇంకా మీకు ఎన్ని మార్కులు వచ్చాయో కూడా నేను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది మీ అందరికీ కనపడుతున్న ఈ కీస్ విషయం. సో రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకు వెబ్సైట్లో పైన మనకు బ్రౌన్ కలర్లో క్యాండిడేట్ లాగిన్ అని కనపడతా ఉంది కదండి. ఈ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఆ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేసినప్పుడు enter your user name or you password అని అడుగుతూ ఉంది. సో ఇక్కడ యూజర్ నేమ్ దగ్గర మన హాల్ టికెట్ నెంబరే యూజర్ నేమ్ అండి. మనకి ఏదైతే ఎగ్జామ్ కట్టేటప్పుడు, ఎగ్జామ్ ఫీజు కట్టేటప్పుడు ఒక నెంబర్ ఇచ్చి ఉంటుందో ఆ యొక్క నెంబర్, దాన్నే హాల్ టికెట్ నెంబర్గా కూడా రావడం జరిగింది. ఎండిఎస్సి అంటే మెగా డిఎస్సి అనే పేరుతోటి రావడం జరిగింది. సో ఆ యొక్క నెంబర్ ఎంటర్ చేయాలి. పాస్వర్డ్ మీరు ఏదైతే పెట్టుకున్నారో అది వస్తుంది. ఒకవేళ మీరు పాస్వర్డ్ కనుక మర్చిపోయి ఉంటే కింద ఫర్గెట్ పాస్వర్డ్ కనపడుతుంది చూడండి. ఆ ఫర్గెట్ పాస్వర్డ్ కనుక క్లిక్ చేస్తే మీరు ఆ యొక్క పాస్వర్డ్ని పొందుకునే అవకాశం ఉంటుంది. So enter your user name, అలాగే పాస్వర్డ్ క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ అందరికీ కూడా క్యాప్చా వస్తూ ఉంది. ఇక్కడ కొంచెం మనకి క్యాప్చా రావట్లేదు కానీ మామూలుగా క్యాప్చా వస్తుంది. అక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ క్లిక్ చేయగానే మీ అందరికీ కూడా ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మిత్రులారా, ఆ విధంగా మనం మన యొక్క లాగిన్లోకి మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ప్రింట్ అప్లికేషన్ సర్వీసెస్ అని వస్తుంది. తర్వాత ఫస్ట్ లెఫ్ట్ సైడ్లో మీకు services, print application, hall ticket, payment, response sheet అని కనపడతా ఉంది చూడండి. ఆ రెస్పాన్స్ షీట్ మీద మీరు క్లిక్ చేయాలండి. రెస్పాన్స్ షీట్ మీద క్లిక్ చేయగానే మీకు సంబంధించి మీరు ఏమైతే ఎగ్జామ్స్ రాసి ఉంటారో ఆ ఎగ్జామ్స్ సంబంధించిన ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కనపడతా ఉంటాయి చూడండి. పక్కన కూడా కనపడతా, ఎక్కడ ఎగ్జామ్ రాశారో కూడా మీకు కనపడతా ఉంది.
ఈ విధంగా మీరు ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అన్ని ఎగ్జామ్స్ సంబంధించిన అన్ని క్వశ్చన్ పేపర్స్ వస్తుంది. ఆ లాస్ట్లో వ్యూ అని ఉంటుంది చూడండి, కొంచెం కదపండి, ఎగ్జామ్ సెంటర్ పక్కన మీరు వ్యూ అని ఉంటుంది. ఆ వ్యూ అనే ఎగ్జామ్ సెంటర్ క్లిక్ చేస్తే అక్కడ వ్యూ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే మీ రెస్పాన్స్ షీట్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. చూడండి మిత్రులారా, ఇది 13వ తేదీ అంటే ఎస్జిటి జరిగిన మొదటి పరీక్ష. ఎస్జిటి 13వ తేదీ జరిగింది, జూన్ 13వ తేదీన సెకండ్ షిఫ్ట్లో జరిగింది. అంటే ఎస్జిటికి సంబంధించి మొదటి పరీక్ష. సో ఇది మనకు ఈ విధంగా కీని లేదా రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేయడం జరిగింది. ఒకటి చూడండి. సో మొదటి ప్రశ్నకి ఇక్కడ మూడో ఆప్షన్ పెట్టారు, అది మూడో ఆప్షన్ కింద చూజన్ ఆప్షన్ కూడా కరెక్ట్ ఉంది. సో కాబట్టి ఒక మార్క్ మీరు యాడ్ చేసుకోవచ్చు. అట్లా మనం మొత్తం అన్ని ఆప్షన్ చూడండి. రెండో క్వశ్చన్ చూడండి, సెకండ్ క్వశ్చన్కి కూడా థర్డ్ ఆప్షన్ పెట్టారు, ఇక్కడ రైట్ ఆన్సర్ కూడా మూడో కాబట్టి సెకండ్ ఆప్షన్ కూడా మీరు రైట్ చేసుకోవచ్చు. అలాగే మూడో క్వశ్చన్కి సెకండ్ ఆప్షన్ పెట్టారు, కానీ కరెక్ట్ ఆన్సర్ 3 ఉంది కాబట్టి ఇది మనం తప్పుగా అంచనా వేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం 160 ప్రశ్నలు మీకు కనపడతా ఉంటాయి. సో ఈ 160 ప్రశ్నల్ని మొత్తం ఎన్ని మార్కులు వచ్చాయో మీరు అంచనా వేసుకుని మీ మార్కులని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తద్వారా మనకి కట్ ఆఫ్ మార్క్స్ కూడా ఎన్ని ఉంటాయో అంచనా వేసే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మనం నెక్స్ట్ వీడియోలో ఏ జిల్లాలో ఎన్ని కట్ ఆఫ్ వీడియో వచ్చే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా, ఇది 160 ప్రశ్న అండి. దీంట్లో ఆప్షన్ 2 పెట్టడం జరిగింది, కానీ కరెక్ట్ ఆప్షన్ 1 అని రావడం జరిగింది. సో ఇట్లా తప్పు వేసుకుని ఉండి, సో ఈ విధంగా మీరు కౌంట్ చేసుకోవచ్చు. అలాగే చాలా ప్రైవేట్ వెబ్సైట్స్లో మనం జస్ట్ ఆ యొక్క లింక్ని క్లిక్ చేస్తే, జస్ట్ లింక్ పేస్ట్ చేస్తే ఎన్ని మార్కులు వస్తాయో కూడా ఉంటుంది. అది కూడా మీరు అంచనా, మీరు కూడా దాన్ని సెర్చ్ చేయొచ్చు. సో ఈ విధంగా మీరు మార్కులు అంచనా వేసుకుని మన యొక్క కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పనిసరిగా టీచర్ జాబ్ సాధిస్తారని కోరుతూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.